ఆ దేవుడు నా ద్వారా మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట మరి మీ మనసుల్లోకి చాలా క్రీస్తు నామమున వెళ్ళాలని కోరుకుంటూ మరి ఈ మాటని మాట్లాడుతున్నానండి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిలుచుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చు
ఆ గడియ నుండి ఆ శిష్యుడు తన ఇంటికి చేర్చుకున్నాడండి.
ఆమెను తన ఇంట
యేసుక్రీస్తుకి సహోదరులు సహోదరులు ఉన్నారండి, ఉన్నారు కదా. కానీ అక్కడ మాత్రం శిష్యుడికి అప్పచెబుతున్నట్టు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తుల వారు అప్పుడు అక్కడ జరుగుతున్న సందర్భాన్ని బట్టి శిష్యుడికి అప్పచెబుతున్నట్టు చూ చూస్తున్నాం మనం. శిష్యుడికి ఎందుకు చెబుతున్నాడంటే తాను ప్రేమించిన శిష్యుడు అంటున్నాడు. అంటే మిగతా పదకొండు మందిని ప్రేమించలేదా యేసుక్రీస్తు? మిగతా పదకొండు మందిని ప్రేమించలేదా? అక్కడ తాను ప్రేమించిన శిష్యుడు అంటున్నాడు ఏంది? అక్కడ యేసుక్రీస్తుల వారికి శిలువ మరణం పొందేటప్పుడు కనపడుతుంది ఎవరెవరు అంటే బాధ్యత. ఆ బాధ్యత కనపడుతున్నప్పుడు ఎదురుగా తల్లి, తాను ప్రేమించిన శిష్యుడు. పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు చనిపోయాడు ఉరేసుకొని. అప్పటికి చనిపోలేదండి, చనిపోతాడు. కానీ పదకొండు మంది ఉన్నారు. పద పదకొండు మందిలో శిలువ మరణం పొందబోయే ముందు కాడ నుంచి యేసుక్రీస్తు ఎమ్మట తల్లి ఎమ్మట ఉంటుంది ఎవరయ్యా అంటే శిష్యుడు ఎవరయ్యా అంటే యోహాను గారు కదండి. చాలా జాగ్రత్తగా తల్లి ఎమ్మటే ఉంటూ యేసుక్రీస్తు మరణం అంతా వాళ్ళిద్దరూ చూస్తున్నారు, వాళ్ళిద్దరూ చూస్తున్నారు. కన్న తల్లి కుమారుణ్ణి చంపుతుంటే ఏ తల్లి గుండె సరిగా ఉండిద్ది చెప్పండి? ఆ తల్లి గుండె కోత ఎలా ఉండిద్దండి? కొరడాలతో కొడుతూ, ఆ ఒళ్ళంతా చీలుస్తూ, రక్తం చిందుతూ, తలపైన ముళ్ళ కిరీటం పెట్టి ఇంకోసేపట్లో పక్కలో పళ్ళెం పోటు కూడా పడవపోతారండి. అవునా కదా? యేసుక్రీస్తు మనుషుల కొరకు మాట్లాడుతున్న లాస్ట్ మాట ఇది కూడా, మూడో మాట. యేసుక్రీస్తు మనుషుల కొరకు మాట్లాడుతున్న మూడో మాట, అది లాస్ట్ మాట. ఈ నాలుగో మాట కాడ నుంచి తాను గురించి తాను మాట్లాడుకుండే మాటలు. అయితే యేసుక్రీస్తే ఒకగానొక సందర్భంలో తల్లిని వాళ్ళ సహోదరుల్ని నేను ఎరుగును అన్నట్టు సందర్భం కూడా మనం చూడ చూడగలం. అవునా కదా? వాళ్ళు ఎవరు అన్నట్టు కూడా చూస్తాడు. అది కూడా చూద్దాం చూడండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరో వచనం.
మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరో వచనం.
చదువునండి.
ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా,
ఆయన జన సమూహంతో ఇంకా మాట్లాడుతుండగా
ఇదిగో ఆయన తల్లియు సహోదరులు ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడమని వెలుపల ఉన్నారని ఆయనతో చెప్పెను.
అప్పుడు ఒకడు
అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి,
అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాణిని చూసి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి
నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి,
తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను
ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందు నా తండ్రి చిత్తము
పరలోకమందు నా తండ్రి చిత్తము చప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను.
చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను.
యేసుక్రీస్తు చూడండి ఎంత బాగా చదువుతున్నాడు. సిలువలోనేమో తల్లిని యోహాను గారికి అప్పు చెబుతున్నాడు, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని అక్కడ అప్పు చెబుతున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి అసలు నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని శిష్యుల్ని చూసి వాళ్ళే నా సహోదరులు, ఎవరైతే నా తండ్రి చిత్తం నెరవేరుస్తారో వాళ్ళే నా సహోదరులు, నా తల్లి, నా తండ్రి అని చెబుతున్నాడండి.
వాళ్ళే
ఎందుకు చెబుతున్నాడయ్యా ఆ మాట అంటే, అతను చెప్పిన సందర్భం టైం కరెక్ట్ కాదు. అక్కడికి వచ్చి అతడు యేసుక్రీస్తు అక్కడ ఏం చేస్తున్నాడండి? అతను యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు అక్కడ యేసుక్రీస్తు? జన సమూహంతో మాటలాడుచుండగా అంటున్నాడు చూడండి.
మాట్లాడు.
సందర్భం కరెక్ట్ కాదు అతను చెప్పింది. అక్కడ పరలోక బోధ చేస్తున్నాడు యేసుక్రీస్తు. నా తండ్రి అని ఒక ఆయన ఉన్నాడు, నేను పరలోకం నుంచి దిగి వచ్చాను, పరలోకం నుంచి దిగి వచ్చానని పరలోక బోధ చేసేటప్పుడు ఈ మాట చెప్పాడు వచ్చి, నీ తల్లి నీ సహోదరులు వచ్చారా, బయట ఉన్నారు, నీతో మాట్లాడతారంట, నీతో మాట్లాడటానికే వచ్చారని అతను చెప్పాడు. అప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడు? అసలు నా తల్లి ఎవరో తెలీదు, నా సహోదరులు ఎవరో నాకు తెలీదు, ఇక్కడున్న మీరందరే ఇక్కడున్న మీరందరే నా సహోదరులు, అది కూడా నా తండ్రి చిత్తం నెరవేర్చే వాళ్ళే నా సహోదరులు, నా తల్లి, నా తండ్రి అంటున్నాడు. అసలు తండ్రి చిత్తం ఏంది? తండ్రి చిత్తం ఏంది? తండ్రి చిత్తం ఏంది? ప్రతి ఒక్కళ్ళు వాక్యం చూడటమే తండ్రి చిత్తం. అదేనండి తండ్రి చిత్తం. ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడున్న సమయాన్ని బట్టి ఎవరైనా తల్లులు కానీ తండ్రులు కానీ మన పిల్లలకి వాక్యం చెప్పే పొజిషన్లో మనం ఉన్నామా? ఎవరైనా కానీ వాక్యం దగ్గరికి వెళ్తేనే వాళ్ళు సెల్లు తీసుకొని మన మీదకి ఎగబడే రోజుల్లో మనం ఉన్నాం. ఒక వారం రెండు వారాల క్రితం అండి, సెల్ ఫోన్ లేదని తల్లిని చంపేశాడు. పద్నాలుగేళ్ల వయసు అబ్బాయికి.
సెల్ ఫోన్ లేదని తల్లిని రాయితో కొట్టి చంపేశాడండి. ఏ రోజుల్లో ఉన్నామండి మనం? అందుకే జాగ్రత్త చెబుతున్నాడు యోహాను, ఇక నుంచి నీ తల్లి ఎవరో తెలుసా? నా తల్లి. నీ తల్లి ఎవరో కాదు, నా తల్లి. ఇప్పటి నుంచి నీ తల్లి, జాగ్రత్తగా చూసుకోవాలి. యోహాను గారికే ఎందుకు చెబుతున్నాడయ్యా అంటే, తాను ప్రేమించిన కుమారుడు యోహాను గారికి యోహాను గారి ద్వారా ఇంకా అనేకమైన అద్భుతమైన విషయాలు యేసుక్రీస్తు గురించి ప్రకటింపబడిన విషయాలు యోహాను గారి దగ్గర ఉన్నాయి. అవునా కదండి? యోహాను మొదటి సువార్త, రెండో సువార్త, మూడో సువార్త, ప్రకటన గ్రంథం ఇవన్నీ రాసింది ఎవరండి? యేసుక్రీస్తు గురించి ఫుల్ డీటెయిల్స్ ఎవరి దగ్గర ఉన్నాయా అంటే యోహాను గారి దగ్గరే ఉన్నాయి. అందుకే యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ యోహాను గారిలో చూస్తున్నట్టుగా చూస్తాం, అంతే కదా. మరి యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు గురించి ప్రకటించింది ఎవరండి? శిష్యులు. శిష్యుల్లో కూడా యోహాను గారు కూడా ఒకడు. ఈ సంగతి మనకి దేవుడు ఎప్పుడో చెప్పాడండి. ఆ మాట కానీ దేవుడు సిలువ మీద ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని ఆ మాట కానీ యేసుక్రీస్తు కానీ సిలువలో బాధ్యత అప్ప చెప్పకపోతే ఒక మాట తప్పైతుంది బైబిల్లో. ఆ మాట కానీ చెప్పలేదా ఒక మాట తప్పైంది. ఎందుకంటే పెద్దల్ని గౌరవించాల్సిన సంస్కారం యేసుక్రీస్తు వారి దగ్గర నుంచే చాలా మంది నేర్చుకోవాలి. బైబిల్ జాగ్రత్తగా చదువుకుంటూ వెళ్తే ఆయన దగ్గరికి వెళ్ళాలి మనం. అయితే ఆదిలో ఒక మాట రాయించాడండి. ఆదిలో ఒక మాట రాయించాడు, చూద్దాం చూడండి. ఆదిలో లేవియా కాండము, లేవియా కాండము, లేవియా కాండము పంతొమ్మిదవ అధ్యాయము, లేవియా కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం జాగ్రత్తగా చదవండి.
తల నరిసిన వాని ఎదుట
తల నరిసిన వాని ఎదుట లేచి
లేచి ముసలివాని ముఖమును ఘనపరచి నీ దేవునికి భయపడవలెను.
ములస్ ముసలివాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడము అంటున్నాడు చూడండి.
దేవునికి భయపడ.
అసలు యేసుక్రీస్తు ఇంకొక పావు గంట అరగంట ఆగితే ఆయన లోకానికి ఆయన వెళ్ళిపోతాడండి. ఎవరు అందుకోని లోకానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనము మన సొంత ఊరికి వెళ్ళాలనుకోండి, రెండు రోజుల నుంచే ప్రిపేర్ అవుతాం మనం, అవునా కదా? మన సొంత ఊరికి మనం వెళ్ళాలంటే అక్కడ జ్ఞాపకాలు, అక్కడ పది పదిహేను సంవత్సరాల తర్వాత వెళ్తున్నాం అనుకోండి మన సొంత ఊరికి, అక్కడ జ్ఞాపకాలు, అక్కడికి వెళ్ళగానే ఎవరిని కలవాలి, ఏం చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఆనందం వేరుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మన పిల్లల్ని కూడా మనం మర్చిపోతాం. మర్చిపోతాం మర్చిపోమా?
ఆ పాత జ్ఞాపకాలను బట్టి మన పిల్లలు కూడా మర్చిపోయి మనం తిరిగిన ప్రదేశాలు, మనం తిరిగిన ఏరియాలు అవన్నీ చూసుకొని చాలా ఆనందపడుతూ చాలా సంతోషపడుతూ ఉంటాం, అవునా కదా? మరి పరలోకం నుంచి దిగి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద బ్రతికి ఇంకా కోసేపట్లో ఎల్లపోతున్న యేసుక్రీస్తుకి తల్లి కుమారుడిని జతపరిచే ఆలోచన వచ్చిందంటే చూడండి ఎంత గ్రేట్. ఆయన ఆనందపడే సమయం కదా అది. ఇంకోసేపు ఆగితే పరదేశికి వెళ్ళిపోతాడండి, పితరుల దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆనందపడే సమయం అది. పితరుల దగ్గరికి వెళ్తాడు, పితరులతో మాట్లాడాల్సిన అన్ని మాట్లాడుకోవాల్సిన టైం, అవునా కదా? ఇంకా ఆయనకి చాలా గుర్తొచ్చే సమయాలు చాలా ఉన్నాయి. అయినా కానీ అక్కడ ఎవరు గుర్తిస్తున్నారో తెలుసా? తల్లి శిష్యుడు ఇద్దరికి జతపరిచాడండి. అక్కడ జతపరిచి ఇదిగో నీ తల్లి నీ కుమారుడు అని ఇద్దరికి చెప్పాడు. అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా చూసుకుని ఉంటాడండి యోహాను గారు, చూసుకుని చూసుకునే ఉంటాడు. మరి ఆమెకు పుట్టిన పిల్లలయ్యా అంటే, పుట్టిన పిల్లలు అంటే వాళ్ళ మీద నమ్మకం ఉందో లేదో యేసుక్రీస్తుకి. వాళ్ళు కూడా ఒకప్పుడు యేసుక్రీస్తు మీద కారాలు మూరాలు నూరిన పేర్చే వాళ్ళు కూడా, అవునా కదా? అవునా కదా? మన తల్లిని మన తండ్రిని సన్మానించు, సన్మానిస్తేనే దీర్ఘాయుష్మంతం అవుతామంట.
దీర్ఘాయుష్మంతుడు.
మరి ఇంకొక మాట చూసుకొని నేను తొందరగా ముగిచ్చేస్తానండి. యేసుక్రీస్తు వచ్చి సిలువలో ఆ మాట పలకటానికి ఇంకో బలమైన కారణం కూడా ఉందండి. చూద్దాం సామెతల గ్రంథము, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము అంటున్నాడు చూడండి.
నీ
మొట్టమొదటిగా నిన్ను కనిన నీ తండ్రి మాట వినుము అంటున్నాడు. నిన్ను కనిన నీ తండ్రి మాట వినాలి.
నీ తండ్రి
ఎందుకంటే మనం ఒకప్పుడు పిల్లలుగా ఉన్న వాళ్ళమే తర్వాత తల్లిదండ్రులు అయ్యేది. అందరికీ చెబుతున్న మాట ఇది, అవునా కదా? బాల్యం వయసులో నుంచే తల్లిదండ్రులుగా వెళ్ళే వయసు మనం ఎదిగేది, అవునా కదా? ప్రతి ఒక్కరికి చెబుతున్న మాట ఇది. ఇప్పుడు పిల్లలకే కాదండి, వాళ్ళు కూడా పెద్ద అయ్యి తల్లిదండ్రులు కూడా అవుతారు. అందుకని చెబుతున్న మాట, ప్రతి ఒక్కరికి చెబుతున్న మాట. నీ ఫస్ట్ నీ తండ్రి మాట వినుము,
నీ తల్లి ముదిమి యందు
నీ తల్లి ముదిమియందు ఆమెని నిర్లక్ష్యము చెయ్యకుము అంటున్నాడు చూడండి.
ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
నీ తల్లి ముసలి వయసులో ఆమెని నిర్లక్ష్య పెట్టకము అంటున్నాడు. ఇప్పుడు మనం చేసే అన్ని ఏం గుర్తొచ్చిందండి ముసలి వయసులో? తల్లిదండ్రులు చూడగానే ఏం గుర్తొచ్చింది? అనాథ ఆశ్రయం గుర్తొస్తుంది. చాలా మందికి అయ్యే గుర్తొస్తున్నాయి, అవునా కాదండి? ఒక అతను అమ్మ ఇక్కడ దాకా వెళ్ళొద్దాం బ్యాగు తీసుకొని బ్యాగులో నాలుగు చీరలు సర్దించి ఆమె తెలియని ప్లేస్లో తీసుకెళ్ళి వదిలేసి బండి తిప్పుకొని వచ్చేసాడండి. ఫేస్బుక్లో చూశాను నేను ఇది. నిజంగానేనండి, నిజంగానే వచ్చింది. మరి ఆమె ఎటు పోయిద్ది, ఏమైపోయిద్ది, ఆమె జీవితం ఏంది, ఇంకా ఆమె ఆమె పరిస్థితి ఏందో మరి ఆలోచించాడు ఆ కుమారుడు. మరి ముప్పై సంవత్సరాలు సాకి కని పెంచిందే, తల్లిని నడు రోడ్డు మీద వదిలేసి వెళ్ళాడంటే ఆ కుమారుడిని ఏమనాలండి? అందుకే సిలువలో యేసుక్రీస్తు మనలాంటి వాళ్ళు ఉంటారనే గుర్తు చేస్తున్నాడు. అక్కడ మనకి ఒక బాధ్యత అప్పు చెబుతున్నాడు. చూడండి, చదవండి చదవండి.
యోహాను సువార్త. నీ తల్లి నీ నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
చేయకుము.
సత్యము నమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము.
ఇరవై ఐదు.
నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను.
నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను. ఇప్పుడు మనం అందరం బాధ పెడుతున్నాము, సంతోష పెడుతున్నామండి. నూటికి అరవై శాతం అందరూ బాధ పెట్టేవాళ్ళేనండి తల్లిదండ్రులు ఈ రోజుల్లో, నాకు తెలిసి. నిజంగానేనండి, నూటికి అరవై శాతం, ఎవరో నలభై శాతం చూసుకుంటే అరవై శాతం తల్లిదండ్రుల్ని బాధ పెట్టే పిల్లలే ఉన్నారు నాకు తెలిసి. వృధా పింఛన్ ఆగిపోయింది అనుకోండి, నెక్స్ట్ నెల నుంచే చూడరు, ఇందులో ఏ డౌట్ లేదు. నెక్స్ట్ ఇప్పుడు దాకా సంపాదన ఉంది కదా, అందుకని జాగ్రత్తగా చూశారు. ఎందుకంటే దాంట్లో పావులా పేడో నా తల్లి ఇచ్చింది, మా తండ్రి ఇస్తాడు, అవి ఇస్తేనే కదా ఇంట్లో అట్టకట్ట ఏదో ఒకటి జరుపుకుంటా ఉండేది. ఆపేమానండి, నెక్స్ట్ నెలే ఒక నెల చూస్తారేమో, లేదా ఇంకో రెండో నెల, ఇంకో మూడో నెల నుంచి యుద్ధం స్టార్ట్ అయింది. కోళ్ళకి, అత్తకి, కొడుక్కి, మొత్తానికి ఇంక ఇంట్లో యుద్ధం స్టార్ట్ అయింది. అయితే అవదా? అయిద్దండి, గ్యారంటీగా అయిద్ది. ఎందుకంటే బైబిల్ చెబుతున్న సత్యం ఇది. అందుకనే ఆమె ఏ వయసులో ఉన్నా కానీ నిర్లక్ష్య పెట్టద్దు, ఆమెని సంతోష పెట్టాలి. ఎందుకంటే కడుపులో తీసి పెట్టేది తల్లేనండి. మనం ఏ వయసులో ఉన్నా ఎలా ఉన్నా మనం మంచంలో పడ్డా భార్య ఎవరో వచ్చి చూస్తారన్నది జరగని పని.
భార్య జేబు చూస్తాను.
ఆ భార్య జేబు చూసిద్ది, తల్లి కడుపు చూసిద్ది అంట. నిజంగానండి, నిజంగానే, అవునా కదా?
పిల్లల ఫోన్ చూస్తా.
పిల్లలు ఈరోజు మన పిల్లలు మనల్ని చూడరు, ఫోనే చూసేది. ఫోన్ అయిపోతే కొడతారు, ఎగబడతారు, ఇంకా అన్నీ చేస్తున్నారు, రక్కుతున్నారు, అవునా కదా? ఇప్పుడు కిందకి చదవండి.
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను, నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము,
అదిగో నా కుమారుడా, నీ హృదయము నీ హృదయము నా దగ్గర ఉంటే నీ తల్లి కూడా జాగ్రత్తగానే ఉండిద్దయా.
నీ హృదయం నాకు.
నీ హృదయము నా దగ్గర లేదనుకో, సాతానుగాడు వచ్చి ఇంట్లో చిచ్చు పెడతాడు, తల్లిదండ్రుల మధ్య పెడతాడు, భార్యాభర్తల మధ్య పెడతాడు, అన్నదమ్ముల మధ్య పెడతాడు. వాడు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాడు. అవునా కదా? వాడికి తెలుసు, బాగా తెలుసు ఏ రూట్లో ఎంచుకుంటే ఏది బాగా వీళ్ళు ఎక్కడ ఇడిపోతారు అనేది చూస్తాడు, మార్గం చూస్తాడు, అక్కడికి వచ్చేస్తాడు. ఆ గడ్డి పుల్ల అక్కడే బబ్బనిద్ది. అవునా కాదండి? ఎంతమంది అండి తల్లుల్ని తండ్రుల్ని వదిలేసేది? అనాథాశ్రమంలో ఎంతమంది ఉన్నారండి. చూస్తే చూడండి, మన హోటల్ దగ్గర టిఫిన్ చేయడానికో లేకపోతే బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర చూడండి, కర్ర పట్టుకొని ఎక్కువ ముసలి వాళ్ళు అడుక్కుంటూ ఉంటారు. అడుక్కునే కూడా మళ్ళీ పిల్లలకే తీసుకెళ్ళి ఇస్తారు. ఒక ఆమె అయితే ఉంగరం చేయించిందంట మొన్న, నిజంగానే. ఏది అడుక్కున్న డబ్బులతో తీసుకెళ్ళి పిల్లడికి ఉంగరం చేయించిందండి. ఆమె ప్రేమ ఎక్కడ? తల్లి అడుక్కుంటుంటే చూసి ఉంగరం తీసుకున్న కొడుకు ఎక్కడ చెప్పండి? చెప్పండి. తల్లిదండ్రులు అంటే ఇలువ లేకుండా పోయిందండి ఈ రోజుల్లో. అందుకే యోహాను గారికి సిలువలో ఇలువైన బాధ్యత ఒకటి యేసుక్రీస్తు వారు అప్పచెప్పాడు. ఇలువైన బాధ్యత అది, అది మన బాధ్యత. ఎందుకు బాధ్యత అయ్యా అంటే, రేపు నీ పిల్లోడు ఎదిగిన తర్వాత నీ పరిస్థితి ఎలా ఉండిద్దో కూడా ఒకసారి మనం ఆలోచించాలి. వాళ్ళని బాధ్యతగా చూసుకుంటేనే మన పిల్లలు కూడా మనల్ని బాధ్యతగా చూసుకుంటారు. వాళ్ళని మనం బాధ్యతగా చూసుకోలేదు అనుకో, పోయా మీ అమ్మనే చూడలేదు నేను నిన్ను ఎట్ట చూస్తాను అన్నాడు అనుకో, అంటారు కూడా అండి ఈ రోజుల్లో, అంటారు అండి, అంటున్నారు కూడా అంటున్నారు కూడా. అందుకే యేసుక్రీస్తు శిలువలో మనకు ఒక బాధ్యత అప్పచెప్పాడండి, బాధ్యత అప్పచెప్పాడు. ఆ బాధ్యత కానీ మనం పక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ, తల్లిని కొడుతూ, తల్లిని తిడుతూ ఆమెని బాధ పెట్టామా, ఆ ఉసురు, ఆ పాపము పరలోకంలో ఉన్న కన్న తండ్రి చూస్తానే ఉంటాడు. ఏదో ఒక రోజు ఆ ఉసురు, ఆ పాపం మన మీద కూడా వచ్చింది, రాకపోతే వచ్చేటట్టు ఆయనే చేస్తాడు. వచ్చింది, రాలేదనుకో వచ్చేటట్టు ఆయనే చేస్తాడు. ఆ మార్గాలు ఆయనకి తెలుసు, సాతానికే కాదు ఆయనకి కూడా తెలుసు. అందుకని మన తల్లిని, మన తండ్రిని, మన తోటి స్నేహితుల్ని తల నరిసిన పెద్దవాళ్ళు ఎవరైనా కానీ, ఎవరైనా ఉండండి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడుతూ సంతోషంగా వాళ్ళని ఉంచితే మన దేవుడైన తండ్రి యెహోవా పరలోకంలో నుంచి చూస్తాడు. సిలువలో మరికిన పలికిన ఆ మూడో మాటకి మనం కూడా న్యాయం చేసిన వాళ్ళము అవుతాం. యేసుక్రీస్తు కూడా ఆయన కుడిపాసన కూర్చొని మనందరినీ చూస్తున్నాడు, నేను పలికిన మాట నెరవేరుతుందా లేదా అని ఆయన కూడా చూస్తున్నాడు. నెరవేరిస్తే ఆయన కూడా ఆనందిస్తాడు. ఆయన్ని ఆనందిద్దాం, మన తల్లిదండ్రుల్ని ఆనందించుదాం, మనము ఆనందంగా ఉందాము.